దగ్గర నుంచి అతి ఎక్కువ, అతి పెద్ద ఎత్తైన శిఖరంలో ఉన్న ప్రెసిడెంట్ పదవి వరకు అందరినీ కూడా సమావేశం చేయాలనే ఉద్దేశంతో రేపు ఇరవై ఏడో తారీఖు కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఏడునే ఇరవై ఏడునే తగరపువలసలో. అయితే ఈ సమావేశానికి ప్రతి సచివాలయ పరిధిలో, సచివాలయ పరిధిలో అనగానే ఆ సచివాలయంలో వాలంటీర్లు ఉంటారు. ఆ సచివాలయంలో వాలంటీర్లకు సంబంధించిన గృహ సారథులు ఉంటారు. అంటే వాలంటీర్లు ఇరవై మంది, ఇరవై ఇంటూ రెండు నలభై మంది గృహసారథులు. ఆ గృహసారథులతో పాటు పార్టీలో యాక్టివ్గా ఉన్న నాయకులు, అంటే ప్రతి ప్రాంతం ప్రతి పాయింట్లో కూడా వీళ్ళే అరవై మంది ఉన్నారు. ఈ అరవై మందితో పాటు.